నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation, law of attraction vibrant Vijaya గారు. నమస్తే మ్యామ్.
నమస్తే స్వప్న, ఎలా ఉన్నారు?
After long back ma'am.
Yes.
అదే మ్యామ్, మా ప్రేక్షకులు కూడా మిమ్మల్ని చాలా మిస్ అయ్యి ఉంటారు.
ఆ!
అది ఈ ఎపిసోడ్లో వచ్చేసి మనం మెయిన్గా 6th sense అనే వింటూ ఉంటాం కదా మ్యామ్.
హ్మ్. హ్మ్.
నిజంగా 6th sense అనేది ఉంటుందా?
హ్మ్. హ్మ్.
ఉంటే కనుక మనకి ఈ money manifestation కోసం అట్రాక్షన్ చేయగలుగుతుందా? అది ఒకసారి చెప్తారా?
షూర్ స్వప్న, మంచి క్వెషన్ అడిగారు.
ఓకే.
మనం అన్నట్టు మనలోనే మన పవర్ ఉంది అని అంటాను కదా ఎప్పుడు.
అవును.
మనలో మనకు కావలసిన విషయాల గురించి తెలుసుకోవాలి అంటే ఇతరులని అడగడము. అంటే ఇతరులతో మనము ఒపీనియన్ తీసుకోవచ్చు, కానీ డెసిషన్ తీసుకునేటప్పుడు ఎప్పుడు మనని మనం నమ్మాలి.
అదే. అవును. అవును.
దీనికి ఎవరు ఎలా తెలుస్తుంది నేను నన్ను నమ్మగలుగుతాను అనే ఒక శక్తిని నాకు కావాలి కదా అంటాం కదా.
అవును.
ఆ శక్తి ఏంటి అంటేనే ఇంట్యూషన్.
ఓకే.
అదే 6th sense.
ఓహో! ఓకే.
ఈ <chuckles>
అంటూ ఉంటారు చాలామంది, నీ 6th sense ఏం చెప్తుందో విను అని ఇలా అంటూ ఉంటారు. మనం కూడా చాన్నాళ్ళు వినే ఉంటాం 6th సెన్స్ అనే పదం.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
కాకపోతే అది money అట్రాక్షన్‌కి ఎలా ఉపయోగపడుతుంది అనేది చెప్పండి మ్యామ్.
హ్మ్. హ్మ్. 6th sense మీరన్నట్టు వినుంటారు, చేసుంటారు కూడా.
అవును.
ఎక్స్‌పీరియన్స్ అయ్యుంటారు. ఒక్కొక్కసారి ఆలోచించండి, మీరు నాకు money కావాలి అని అనుకుని ఉంటారు. ఏదో ఒక సందర్భంలో, అంటే ఫంక్షన్ ఉంది ఇంట్లో, లేదా నాకు ఈ పూజ చేయాలి అనుకుంటున్నాను.
అవును. అవును. అదే.
అంటే మీకు తెలియకుండానే కొన్ని అమౌంట్ మీకు వచ్చేస్తుంది.
ఓకే.
సో మీరు అనుకుంటారు, అబ్బా! అలా అనుకున్నాను, నాకు బాగా తట్టింది, అప్పుడు వస్తది అనుకున్నాను, అదే వచ్చింది అనే ఒక ఎప్పుడన్నా ఎక్స్‌పీరియన్స్ అయ్యి ఉంటారు కదా!
అవును. అవుతాం. ఇల్యూషన్ అనేది ఉంటుంది.
ఉంటుంది కదా!
అవును.
మళ్ళీ పొద్దున్న లెగ్గానే మనకు ఒక స్ఫూర్తి అనేది ఉంటుంది కదా!
అదే.
ఈ రోజు నేను ఏదన్నా సాధించగలుగుతాను అనే ఒక ఇంట్యూషన్ ఉందా లేదా?
ఇన్స్పిరేషన్. అవును.
అది ఇలాంటి వాటిని మీరు నమ్మగలిగితే, అంటే మనం ఏం చేస్తున్నామంటే ఒక్కసారి నమ్మి, ఒక్కసారి ఆ థాట్‌కెళ్ళి మళ్ళీ ఏ అవన్నీ పనిచేయదు.
ఓకే. అవును.
ఒక్కసారి మనని మనమే కట్ చేసేసుకుంటున్నాం.
అదే.
అక్కడ మనకు ప్రాబ్లం వచ్చేస్తుంది.
ఓకే.
అయితే ఈ ఇంట్యూషన్ అనేది స్వప్న, మనము ఎప్పుడు దాన్ని ఒక మొక్క ఉందనుకోండి, దానికి నీళ్లు పోసి ఎండ ఇచ్చి అలా చేస్తేనే కదా అది మొక్క పెరుగుతుంది.
అవును. అవును.
అదేవిధంగా ఇంట్యూషన్ అనేది ఒకేసారి అలా పడదు.
ఓకే. ఓకే. అదే. ఓకే.
అంటే 1,00,000 రూపాయల ఐడియా ఒకేసారి రాదు.
ఇన్స్టెంట్‌గా మహా కాదు. షార్ట్‌కట్ లేకుండా అవును.
షార్ట్ కట్ లేకుండా ఒక్కసారి ఒక చిన్న ఐడియా వస్తుంది.
ఓకే.
ఒక చిన్న ఐడియా. స్టీవ్ జాబ్స్ ఏమంటారంటే, ఫస్ట్ తను వ్యాపారం స్టార్ట్ చేసేటప్పుడు ఒక ఐడియా వచ్చింది అంతే.
ఓకే. ఓకే.
ఆ ఐడియాని ఫాలో అయ్యాడు.
అదే విధంగా మనలో కూడా ఏదో ఒక స్ఫూర్తి అనేది, ఒక ఐడియా అనేది వస్తుంది.
ఓకే. ఓకే.
ఈ law of attraction చేయడం వల్ల నా లైఫ్‌ని నేనేం చెప్పాలి అంటే, నా లైఫ్ 6th sense తోటే పనిచేస్తుంది.
అదే. ఓకే. ఓకే.
నిజంగా. ఇంట్యూషన్‌తోనే పనిచేస్తుంది.
ఓహ్!
నాకు ఫేవరెట్ ఏంటి అంటే విజువలైజేషన్, మెడిటేషన్.
ఓకే. ఈ జనరేషన్ పిల్లలకి బాగా కావాలి మ్యామ్. ఇప్పుడు ఎందుకంటే చాలామంది టీన్సే బిజినెస్ మీద మక్కు చూపుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇదివరకు ఏంటంటే ఎక్కువ జాబ్స్ సైడ్ వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే చిన్న ఏజ్‌లోనే బిజినెస్ ఏదైనా చిన్నదైనా కూడా బిజినెస్ చేస్తే బావుంటుంది అనుకుంటున్నారు.
అవును. హ్మ్. కదా! హ్మ్.
సో, అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది.
అబ్సల్యూట్‌లీ. అంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత రొటీన్ వర్క్స్ అన్నిటికి జాబ్స్ అవసరం లేదింకా.
అదే. హ్మ్. అవును. అదే. అదే.
అండ్ మీరన్నట్టు జనరేషన్ ఇలా ఆలోచిస్తున్నారు అంటే that is something which is really good.
హ్మ్. Good.
అంటే ఇది మంచి కోసమే.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది కూడా మంచి కోసమే.
అదే.
ఎందుకంటే మనము ఆ రొటీన్ పనిని చేయకుండా మన ఇంట్యూషన్ మీద పనిని మొదలెట్టినప్పుడు ఆ ఇంట్రెస్ట్ వేరే ఉంటుంది.
హ్మ్. అదే. ఓకే. హ్మ్. అవును.
సో మీరన్నట్టు ఒక 5 ఇయర్స్‌లో ఇంట్యూషన్ ఎనర్జీకే చాలా పట్టొస్తుంది.
ఆ! ఓకే.
ఎందుకంటే ఇన్ఫర్మేషన్, నాలెడ్జ్ ఇప్పుడు ఎక్కడ చూసినా ఉంది.
హ్మ్. అవును.
అది ఎక్కడి నుంచైనా దొరుకుతుంది.
అవును.
కానీ ఆ ఇంట్యూషన్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? మనలో వస్తుంది.
అదే కదా! ఓకే.
దాన్ని ట్యాప్ చేయడం ఎలా అని చెప్పాలా స్వప్న?
చెప్పాలి తప్పకుండా. ఎందుకంటే ఇప్పటిదాకా 6th సెన్స్ అనేది జనరల్‌గా ఓకే.
<laughs> హ్మ్. హ్మ్.
నేనిది అనుకున్నాను, నాకు జరిగింది అన్నది విడిగా చెప్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఏదైనా పని నేను ఇలా అనుకున్నానురా ఇలా అవ్వుద్ది అని నిజంగా అయింది చూసావా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నా 6th sense work out అయింది అని అంటూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే money విషయంలో అనేది ఆ అట్రాక్షన్ ఎట్లా అవుద్దో ఈ 6th సెన్స్‌కి దానికి ఉన్న కనెక్షన్ ఏదో మటుకు మీరే చెప్పాలి.
హ్మ్. హ్మ్. <laughs> షూర్. సీ, money ని మనం అట్రాక్ట్ చేయాలి అంటే ముందు money ఈక్వేషన్ని మన పనితో మనము కూడకూడదు.
హ్మ్. ఓకే.
సి, money ఎనర్జీ అనేది మనము ఎక్కడ వాడుతున్నాము?
ఆ! ఆ!
మనలోని ఈ ప్లానెట్ ఎర్త్లోనే వాడుతున్నాం కదా.
అవును. అవును.
ఈ ఇంట్యూషన్ అనేది, 6th sense అనేది మనం ఎక్కడ వాడాలి?
ఆ! ఓకే. హ్మ్.
మీ దగ్గర ఇప్పుడు money ఉందనుకోండి, మీరు దేనికోసం వాడతారు?
హ్మ్. ఓకే. మన ఇంటికి కావాల్సిన నెసెసిటీ కోసం.
ఒక ఇల్లు కొనాలి, ఇల్లు కొనడానికో, లేదా నీడ్స్ అన్నా వాంట్స్ అన్నా డిజైర్ అన్నా, అంటే మీకు అవసరానికి కావాలి, కొన్ని కోరికలకి కావాలి, ఇంకా చాలా మంచి లైఫ్ కోసము, నా డ్రీమ్స్ కోసం కావాలి, ఇలా అనుకుంటున్నారు కదా.
అవును. డిజైర్ అయినా. అవును. హ్మ్. అవును. కావాలి. అవును.
ఇలా అన్నప్పుడు మీకు ఏం కావాలి అనే దాని మీద ఇంట్యూషన్ ఉండాలి.
ఆ! ఓకే. ఆ!
ఇంట్యూషన్ క్లారిటీ అనేది నాకేం కావాలి అనే దాని మీద ఉండాలి.
క్లారిటీ. ఓకే. ఓకే.
అది మనము ఈ థర్డ్ ఐని యాక్టివేట్ చేస్తే వస్తుంది.
ఓహో!
So ఆక్టివేట్ చేయడానికి మనము ధ్యానం చేయాలి, మెడిటేషన్ చేయాలి, ఇవి వర్క్షాప్స్లో నేర్పిస్తారు.
okay. ఆ! హ్మ్. ఓకే. ఆ!
మళ్ళీ విజువలైజేషన్ కూడా చేయాలి.
ఓకే.
విజువలైజేషన్ చేసేటప్పుడు money ని అట్రాక్ట్ చేయడానికి money ని కాదు, money తో ద్వారా మీకు ఏం కావాలి అనే దాని మీద దృష్టి ఉంచాలి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. అంటే మనకిప్పుడు ఒక మన డ్రీమ్ మీద అల్టిమేట్ మన గోల్ ఏంటిదో బిజినెస్ అంటే బిజినెస్ కోసం, లేతే హౌస్ అంటే హౌస్ కోసం.
అంటే ఇప్పుడు డ్రీమ్ మీద హ్మ్. హ్మ్.
ఓకే.
అంటే ఇప్పుడు మీరన్నారు కదా! చిన్న పిల్లలు బిజినెస్ చేయాలి అనుకుంటున్నారు.
హ్మ్.
వాళ్ళకొక విజన్ అనేది ఉండాలి గదా!
అవును.
ఆ విజన్‌లోనే ఈ ఇంట్యూషన్ పనిచేస్తుంది.
ఓకే. ఓకే.
ఈ ఇంట్యూషన్‌ని మనం రోజు పదును చేయాలి.
ఓకే.
ఒక్క ఆన్సర్ వస్తుంది ఫస్ట్.
ఆ!
నేను అలాగే నా లైఫ్‌ని మొదలెట్టాను.
ఓకే.
ఎలా అంటే ఫస్ట్ ఒక ఆన్సర్.
ఆ!
అది ఎంత పిచ్చి ఆన్సర్ అయినా అది నాకు కరెక్ట్.
ఓకే. దాని మీద ఫోకస్ చేయాలా?
ఇంకొకరికి ఫోకస్ చేయాలి.
ఓకే.
ఒక్కసారి ఆ గట్ ఫీలింగ్ వచ్చేసింది. దాన్నే అంటారు గట్ ఫీలింగ్ అంటారు.
ఆ!
మనకు కడుపు నుంచి ఒక రకమైన సోలార్ ప్లెక్సస్ యాక్టివేట్ అయిపోతుందనమాట.
అవును.
ఇవన్నీ నడుస్తుంది.
హ్మ్.
So, these are all not, ఇది అంతా ఒక సిస్టమ్‌తో నడుస్తుంది.
okay. అదే.
గిమ్మిక్ కాదు, మ్యాజిక్ కాదు.
అదే.
కానీ there is a system.
System.
ఆ సిస్టమ్‌ని ఫాలో అవ్వాలి.
ఓకే.
ఒక్క మెట్టు ఎక్కాక అంటారు కదా!
ఆ!
ఒక్క మెట్టు నువ్వు ఎక్కితే 100 మెట్లు యూనివర్స్ చూపిస్తుంది అంటుంది కదా!
అవును. అవును.
ఒక్క మెట్టు ఎక్కగలుగుతున్నావా లేదా?
అదే.
ఎక్కావంటే 100 మెట్లు చూపించేస్తారు.
ఓకే. ఆ ఫస్ట్ స్టెప్ ఇంపార్టెంట్.
ఎగ్జాక్ట్‌లీ.
హ్మ్.
ఆ తర్వాత ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి. అలాంటి మనుషులతో నువ్వు కలుస్తావు.
ఓకే. ఓకే.
నెక్స్ట్ స్టెప్‌కి నీకు ఇది దోహదపడుతుంది.
ఓకే.
ఇలా ఇది జర్నీని ఇంట్యూషన్ అంటారు.
ఆ ఇంట్యూషన్ మనం పర్సనల్‌గా ఎలా చేసుకోవచ్చు మ్యామ్?
sixth sense అంటారు.
లేకపోతే గైడెన్స్ అనేది కంపల్సరీ ఉండాలా?
గైడెన్స్ ఎప్పుడైనా ఇంపార్టెంట్.
హ్మ్.
ఎప్పుడైనా ఫౌండేషన్ చాలా ఇంపార్టెంట్ కదా!
అవును. అవును.
ఫౌండేషన్ లేకుండా నేనే చేయగలుగుతాను అనే ఒక అహంని పెట్టుకున్నాం అనుకోండి, అది అవ్వదు.
హ్మ్. అదే. లేదు. గురువు లేని విద్య ఫలించదు అంటారు.
<laughs> అది. ఎగ్జాక్ట్‌లీ.
అవును.
అందుకే మనము వర్క్‌షాప్స్ చేసేది.
ఓకే. ఓకే.
మనతో నేను ఇప్పుడే అంటూ ఉన్నాను.
ఓహ్! హ్మ్.
ఎప్పుడైనా గురువు చెవిలో పడిందా లేదా అనేది ఇంపార్టెంట్.
అవును. ఆ!
ఎందుకంటే it is like a easy way out.
హ్మ్.
ఇలా మీరు గురువు ద్వారా ఒక ఇంట్యూషన్ని లేదా విజువలైజేషన్ని, మెడిటేషన్ని మొదలెట్టారనుకోండి, అక్కడ మీలో మార్పు అనేది కనిపిస్తాం మొదలెడుతుంది.
అదే. ఓకే. ఓకే.
సో, నేను అలాగే మొదలెట్టాను కాబట్టి నాకు తెలుసు.
అవును.
ఇప్పుడైనా నేను గురువు హ్యాండ్ పట్టుకుంటాను.
అదే. ఓకే.
ఎందుకంటే మన ఫ్రీక్వెన్సీ మార్చేయగలిగే శక్తిని ఒక గురువు దగ్గరే ఉంటుంది.
అవును. హ్మ్.
అంటే మనకు ఎప్పుడూ హై వెళ్ళాలి కదా, హై ఎనర్జీకి వెళ్ళాలి.
ఉంటుంది. అవును. అంతే.
సో ఇవన్నీ నడుస్తూ ఉంటాయి కాబట్టి వీటన్నిటిని మనం అర్థం చేసుకొని మన క్రియేటివిటీని మనం రోజు రోజు దాన్ని మొక్కకి ఎలా నీళ్ళు పోస్తామో దాన్ని పదును చేస్తూ ఉండడమే ఇంట్యూషన్.
హ్మ్. అవును. డెవలప్ చేసుకోవాలి.
ఇవన్నీ వస్తాయి స్వప్న.
ఓకే. మీరు ఈ వర్క్‌షాప్స్ కండక్ట్ చేస్తున్నారా మ్యామ్?
అవును.
ఇప్పుడెప్పుడే ఉన్నాయి?
ఇప్పుడు ఎవ్రీ సండే ఉంటుంది.
ఓకే.
సో ప్రేక్షకులకి చెప్పొచ్చు ఏమన్నా డీటెయిల్స్ కావాలి అంటే.
ఓకే. పర్సనల్‌గా ఆ! మాట్లాడాలి అంటే కాల్ చేయొచ్చు.
Yes.
Okay. హ్మ్. Okay ma'am.
ఈ వర్క్షాప్ వల్లనే చాలామంది అంటే ట్రస్ట్ అనేది ఏర్పడుతుంది.
హ్మ్. అది.
ఆ తర్వాత ఎలా చేయాలి అనే దాని మీద మీరు అన్నారు కదా, ఒక్కసారి ఫౌండేషన్ బాగుందనుకోండి, నెక్స్ట్ స్టెప్కి దోహదపడుతుంది అది.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు సతమతం అవుతూ ఎక్కడ ఏం చదవాలి, ఏం చేయాలి అనే దాని మీద నుంచి ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది.
వస్తుంది. ఆ!
అది వచ్చిన తర్వాత anyway I'm there to help, అలా నడుస్తుంది.
అవును. అంతే కదా మ్యామ్.
అలాగే వస్తారు పార్టిసిపెంట్స్.
హ్మ్. అదే.
ఒక్కసారి వచ్చిన తర్వాత అర్థమైపోతుంది, ఓ విజయ మేడం చెప్పారు అంటే దీనికి ఒక అర్థం ఉంది, దీన్ని నేను చేయగలుగుతాననే ఒక
ఆ! అవును.
కాన్ఫిడెన్స్ వస్తుంది.
కాన్ఫిడెన్స్ని, కరేజ్ని నేను తెప్పిస్తాను. అది నా పని.
ఓకే. ఓకే.
<laughs>
Sure ma'am. విన్నారు కదండి. సో ఏంటంటే మన ఇంట్యూషన్ అనేది వర్కౌట్ అవ్వాలి, sixth sense అనేది యాక్టివేట్ అవ్వాలి అంటే కనుక ఒక గురువు అవసరం అనేది తప్పకుండా ఉంటుందండి. సో మీరు కనుక ఈ వర్క్షాప్స్ అటెండ్ అవ్వాలి అనుకుంటే కింద ఇస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు మేడంతో మాట్లాడచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం మ్యామ్.
నమస్కారం.